నమస్తే, welcome to NEWS 8. ముతవల్లి షకీల్ షఫీ అక్రమాలపై విచారణ జరిపించాలని ఈద్గా మసీద్ షాపింగ్ కాంప్లెక్స్ లోని షాప్ నెంబర్ 4 యజమాని చైతన్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అడ్వాన్స్ పేర తన వద్ద 5 లక్షలు తీసుకుని ఆ 5 లక్షల్లో 4 లక్షలు డొనేషన్ అంటూ రిసిప్ట్ ఇచ్చారని వాపోయారు. అక్రమాలపై ప్రశ్నిస్తే కేసులు బనాయిస్తామని బెదిరిస్తున్నారని చైతన్య ఆవేదన వ్యక్తం చేశారు. కోవిడ్ లాక్డౌన్ సమయంలో వ్యాపారులకు ఉపశమనం కలిగించే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం నుంచి, వక్ఫ్ బోర్డు నుంచి ఆదేశాలు వచ్చినప్పటికీ ఎలాంటి ఉపశమన చర్యలు చేపట్టలేదని స్పష్టం చేశారు. ముతవల్లి షకీల్ షఫీ అక్రమాలపైన, వక్ఫ్ ఆస్తుల ఆదాయం విషయంలో జరుగుతున్న అవకతవకలపైన రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర విచారణ చేపట్టాలని చైతన్య డిమాండ్ చేశారు.
ముందుగా ఈ సమావేశం ద్వారా 10 మందికి అవసరమయ్యే ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నందుకు గాను ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి నా ధన్యవాదములు. ముస్లిం మైనారిటీ సోదరులకు కూడా నా ధన్యవాదములు. నా పేరు చైతన్య. నేను సప్తగిరి సర్కిల్లో షాప్ నంబర్ 4ని 2018లో లీజుకి తీసుకొని ఉన్నాను. నేను ఒక హిందువుని. నాకు ఆ లీజుకి ఏ విధంగా ఇచ్చారో అగ్రిమెంట్స్తో సహా ఉన్నాయి. యాక్చువల్లీ ఈ అగ్రిమెంట్స్ మొదటగా మా దగ్గర సంభాషణ ఎలా జరిగిందంటే, ఒక 5 ల్యాక్స్ ఇవ్వమని, ఆ 5 లక్షలు ఇస్తే వాటికి మేము రిసిప్ట్ ఇస్తాము, త్రూ గవర్నమెంట్ ఛానల్ ద్వారానే రిసిప్ట్ ఇస్తాము, అఫీషియల్ రిసిప్ట్ ఇస్తామని చెప్పేసి కూర్చోబెట్టుకొని 5 ల్యాక్స్ తీసుకొని రిసిప్ట్ని రెండు విధాలుగా డివిజన్ చేసి, ఒక రిసిప్ట్ 1,00,000 రూపాయలు నేను అడ్వాన్స్ ఇచ్చిన విధంగా, ఇంకొక రిసిప్ట్ 4 లక్షలు నేను మసీదుకి డొనేషన్ ఇచ్చిన విధంగా ఇచ్చారు. ఎందుకు సార్ ఈ విధంగా ఇచ్చారని నేను అడిగితే, మీరు ఖాళీ చేసేటప్పుడు మీ డబ్బును మీకు తిరిగి ఇస్తాము, అది పూర్తి మా బాధ్యత. రూల్స్ ప్రకారం మేము ఈ విధంగా డొనేషన్ అని చూపించుకుంటేనే మీకు షాప్ ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. మీరు దాని గురించి టెన్షన్ పడకండి, తిరిగి మేము డబ్బు వెనక్కి ఇస్తామని చెప్పేసి చెప్పారు కేఎం షఫీవుల్లా గారు. ఆ రోజు సిగ్నేచర్స్ తీసుకొని కూడా ఈ విధంగా చేశారు. సో క్రమంగా వెళ్తున్నాము, రూట్స్ అన్నీ మారుతున్నాయి. ఇక్కడ ఇంకొక విధానం ఏంటంటే, అసలే పార్కింగ్ ఏరియా కాదు అది, షాపులన్నీ పార్కింగ్ ఏరియా కాదు, మంచి ఫెసిలిటీస్ లేవు అక్కడ. సో ఏదైనా వర్షాకాలం వస్తే అక్కడికి ఏ కస్టమర్ ముందుకు వెళ్ళడానికి కూడా ఉండదు. సో అలాంటి షాపులు అసలే పరిస్థితులు కోవిడ్ సిచ్యువేషన్స్ వచ్చి పాండమిక్ సిచ్యువేషన్స్లో కూడా వ్యాపారాలు జరగని పరిస్థితులు అక్కడ. సో వ్యాపారాలు జరగలేదు, కొంచెం రిలీఫ్ ఇవ్వండి అని చెప్పేసి గవర్నమెంట్ చెప్పిన తర్వాత కూడా వక్ఫ్ బోర్డ్ నుంచి ఇనిషియేషన్స్ వచ్చినా కానీ సరే ఇక్కడ ఉన్న ముతవల్లి గారు అయితే ఎవరికి రిలీఫ్ అయితే ఇవ్వలేదు, ఏ రెంట్ రిలీఫ్ ఇవ్వలేదు. సో 6 నెలలుగా అందరూ బంద్ చేసుకున్నా కానీ సరే 6 నెలల రెంట్ కట్టి తీరాల్సిందే అని చెప్పి దౌర్జన్యంగా ముక్కుపిండి వసూలు చేశారు. సో ఎప్పుడైతే అక్కడ పార్కింగ్ లేక బిజినెస్ సరిగ్గా జరగలేదని చెప్పేసి ఇంకొక బిజినెస్ మార్చుకుందామన్నా సరే, మీరు బిజినెస్ మార్చుకుంటున్నారంటే మళ్ళీ ఇంకొక అగ్రిమెంట్ ఇవ్వాలి, మీకు ఇవ్వాలంటే 50,000 కట్టాలని చెప్పేసి కూడా డిమాండ్ చేశారు.
ఈ పరిస్థితి నా ఒక్కడికి లేదు, అక్కడ ఉన్న ప్రతి ఒక్క షాప్లో ఉన్న ప్రతి ఒక్క యజమానికి ఇలాంటి సిచ్యువేషనే ఉంది. ధైర్యంగా ఎదురు తిరిగి మాట్లాడదామనంటే ఇందాక మన సార్ చెప్పినట్టుగా కేసులు పెట్టడం, సో ఏం పరువు నష్ట దావాలు వేస్తామని చెప్పి బెదిరించడం, మీరు మాకు సమతూలుతారని చెప్పి మాట్లాడడం, మా బంధువులంతా హైదరాబాద్లో పెద్ద పెద్ద హోదాలో ఉన్నారని చెప్పడం, మా ఇళ్ళలో కలెక్టర్లు ఉన్నారని చెప్పడం, ఎంతవరకు తీసుకురావాలో అంతవరకు తీసుకొని వస్తాం, మాకు మైనారిటీ మినిస్టరే తెలుసు. సో ఈ విధంగా బెదిరిస్తూ వాళ్ళు బెదిరిస్తూ పబ్బం గడుపుకుంటున్నారే తప్పితే ఇన్హెరిటెన్స్ ద్వారా ఏం రాలేదు కదా. అది ఎలక్షన్స్ ఎందుకు జరగట్లేదు? ప్రతి చోట ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ఈ వక్ఫ్ బోర్డులో ఎందుకు జరగట్లేదు? ఎందుకు ఎంక్వైరీ సరిగా వేయట్లేదు? నేను పెట్టిన ఈ రిసిప్ట్ ద్వారా ఎంక్వైరీ వేశారు, ఆ ఎంక్వైరీ ఆఫీసర్ కూడా ఒక రిపోర్ట్ ఇచ్చారు, వాటి బేస్ మీద కోర్టు జడ్జ్మెంట్స్ కూడా వచ్చాయి. మళ్ళీ రివోక్ ఎందుకు చేశారో తెలియట్లేదు. సో చాలా అవకతవకలు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు ఏ ఒక హిందువు హిందూ దేవాలయాలకు ఇవ్వడు 4 లక్షల రూపాయల డొనేషన్, మరి ముస్లిం మసీదుకి నేను ఎలా ఇవ్వగలుగుతాను? అది డొనేషన్ అని రాసుకున్నారు. సో తర్వాత రెంట్ కట్టలేదని చెప్పేసి అన్నారు. ఒక 6 మంత్స్ రెంట్ ఎందుకు కట్టలేదు? అవును, నేను రెంట్ ఎందుకు కట్టలేదు అని అంటే, సార్ ఇప్పుడు ముతవల్లి గారు దిగిపోయారు, దాని మేనేజ్మెంట్ ఎవరో తెలియదు, ఎవరు వచ్చి వసూలు చేస్తారో తెలియదు. సో కొద్ది రోజులు రెంట్ ఆపుదామని ఆపాము. మళ్ళీ రివోక్ అయిన తర్వాత ఆయన అంటారు, సో మీరు పెండింగ్ రెంట్ అంతా 2 ఏళ్ల నుంచి ఉందని. సరిగ్గా బుక్స్ ఆఫ్ అకౌంట్స్ లేదు. ఇప్పుడు ఉన్న జనరేషన్లో అన్నీ ఆన్లైన్ అయ్యాయి, ఎందుకు వక్ఫ్ బోర్డుకి సంబంధించి రెంట్స్ ఆన్లైన్ కాలేదు, వక్ఫ్ బోర్డుకి సంబంధించి అడ్వాన్సెస్ ఆన్లైన్ కాలేదు? ఒక తెల్ల కాగితంలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఒక బుక్ను రాసుకొని ఇచ్చేసి పడేస్తే సో రేపొద్దున ఎలాంటి సమాధానం చెప్తారు? వక్ఫ్ బోర్డ్ CEO గారు ఏం చేస్తున్నారు దీని మీద ఇన్స్పెక్షన్ చేయకోకుండా? సో దయచేసి మేము కోరడం ఏంటంటే వక్ఫ్ బోర్డ్ CEO గారిని కావచ్చు, సీఎం చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, సో వీటి మీద తగిన యాక్షన్ తీసుకొని అసలు ఏమి అవకతవకలు జరుగుతున్నాయి, ఒక ఆడిట్ రిపోర్ట్స్ కావచ్చు, బ్యాలెన్స్ షీట్లు కావచ్చు, ఏ విధంగా ఉన్నాయి, మేము మాలాంటి వాళ్ళు ఎంతమంది డొనేషన్స్ ఇచ్చింటారు, సో మాలాంటి వాళ్ళు ఎంతమంది డొనేషన్స్ ఇచ్చింటారు, ఆ డొనేషన్ రిసిప్ట్స్ కావచ్చు, సో బ్యాలెన్స్ షీట్లో మెన్షన్ చేయలేదని కూడా తెలిసింది. మేము ఆ రిపోర్ట్స్ కూడా తీసుకున్నాం. 2013 నుంచి 2021 వరకు ఎవరి రికార్డ్ మా దగ్గర ఉంది. పంచనామాలో కూడా చూసాం, 9,035, 12,035 ఇట్లా 4 ఇయర్స్కి ఒకసారి 33% పెంచుతున్నారు. సో దేనికి పెంచుతున్నారు? సో అక్కడ ఉన్న ఫెసిలిటీస్ మీద పుష్కలంగా ఇచ్చారనా? షాప్కి ఏదైనా ప్రాబ్లం వచ్చినా చూసుకోరు, ప్రతిదీ టెనెంటే చూసుకోవాల్సి వస్తుంది. సో వక్ఫ్ బోర్డు ఎందుకు? ముస్లిం మైనారిటీ కావచ్చు, పేదవాళ్ళకి కావచ్చు, సాయం చేయడం కోసం వక్ఫ్ బోర్డుని పెట్టారు. ఇదైనా సాయం చేయడం, ఈ విధంగా సాయం చేయడం. షాప్ జరగలేదని చెప్పి మారిస్తే 50,000, షాప్ కోసం అని వస్తే 5 లక్షల రూపాయలు. సో ఈ విధంగా తీసుకొని వాడికి లెక్క లేదు, ఏమీ లేదు. సో ఈ విధంగా నేను ప్రశ్నించిందని గాను, లాస్ట్ టైం నేను ఈ ప్రూఫ్లు పెట్టినందుకు గాను ఆయన నన్ను ఏ విధంగా బెదిరించారంటే, ఒకరోజు పిలుచుకొని నన్ను, మీరు ఇలాంటివి ఎన్ని ట్రై చేసినా మీరు నాకు సమతూలరు, నేను అన్ని ప్రూఫ్లు పుట్టించుకోగలను, తిరిగి మీ పైన పరువు నష్ట దావా వేయగలను, సో మీరు ఖాళీ చేస్తారా షాప్ అని అడిగాడు. నేను చెయ్యను అని చెప్పాను. చెయ్యను అన్నందుకు కూడా వితౌట్ my permission నా ప్రెమిసెస్లోకి వచ్చి నా షాప్ని తీశాడు. నేను వాటి మీద కూడా కోర్టుకు వెళ్ళాను. సో ఈ రిసిప్షన్ బేస్ మీద కూడా కోర్టుకు వెళ్ళాను. సో కోర్టు ద్వారా ఏం వస్తుందో కూడా చూస్తాను, జడ్జిమెంట్ కూడా. సో ఏ ప్రెమిసెస్లో అయినా కానీ సరే దౌర్జన్యంగా వెళ్ళడానికి వీల్లేదండి. సో అలా దౌర్జన్యంగా వచ్చాడు ఈయన, తీసారు, ఇంకొకరికి ఇచ్చారు, నా కన్సెంట్ లేకుండా ఇచ్చారు, నాకు అగ్రిమెంట్ ఇచ్చారు. ఇప్పుడు ఆయన అంటారు ఈ అగ్రిమెంట్లో, వన్ సెకండ్ సార్, ఈ అగ్రిమెంట్ వచ్చేసి 4 ఇయర్స్కి ఒకసారి, 2017లో ఇచ్చారు. 2021కి నాకు 4 ఇయర్స్కి అగ్రిమెంట్ అయిపోయినట్టు. ఓకే ఫైన్, అయిపోయింది. ఆయన అంటాడు రెంట్ కట్టలేదని నేను మిమ్మల్ని ఖాళీ చేయించాను అని. రెంట్ కట్టలేదు, మీరు చెప్పినట్టే నేను రెంట్ ఒక 6 మంత్స్ కట్టలేదు, కావాలనే కట్టలేదు, ఏం జరుగుతుందో చూద్దామని, అవకతవకలు జరుగుతున్నాయి కదా తెలుసుకుందామని చెప్పి కట్టలేదు. నేను అడుగుతున్నాను, షాపు నా పర్మిషన్ లేకుండా తీసినప్పుడు రెంట్ ఎలా అడుగుతాడు? నేను షాప్ ఎందుకు తీశారనంటే మీకు రెన్యువల్ అగ్రిమెంట్ నేను చేయించలేదు, మీకు తిరిగి నేను షాప్ ఇవ్వలేదు, మీకు 4 ఇయర్స్ తర్వాత నేను వేరే వాళ్ళకి ఇచ్చే రైట్స్ నాకు ఉన్నాయి, అందుకే నేను ఇచ్చేసాను అన్నాడు. సరే 4 ఇయర్స్ తర్వాత అంటే 2021లో ఆయన వేరే వాళ్ళకి ఇచ్చినట్టయితే 2022 నుంచి నన్ను రెంట్ ఎందుకు అడిగాడు? సో 2022 నుంచి మీరు రెంట్ కట్టలేదని చెప్పి నాకు చూయించి ఎందుకు అడిగాడు? విత్ రిసిప్ట్స్తో సహా నా దగ్గర అన్నీ ఉన్నాయి. 2022లో కట్టినట్టు ఉన్నాయి, 2023లో కట్టినట్టు ఉన్నాయి, వాళ్ళ మేనేజర్ గారు వచ్చి వసూలు చేసుకొని వెళ్ళినట్టు ఉన్నాయి, రిసిప్ట్స్ ఉన్నాయి. సో షాపే నాకు ఇవ్వనప్పుడు రెంట్ ఎందుకు అడిగాడు? ఈ లెక్కన పోతే ఆయన ఏ విధంగా డిమాండ్ చేస్తున్నాడు, ఏ విధంగా అమౌంట్ తీసుకుంటున్నాడు, సో ఎంత ప్రోటోకాల్ ఉందని చెప్పేసి దౌర్జన్యం చేస్తున్నాడు. ప్రభుత్వం మారినప్పుడల్లా ప్రభుత్వంలో జాయిన్ అవుతాడు, తగిన ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు, మాట్లాడి సపోర్ట్ తీసుకోవాలని చూస్తాడు, బెదిరిస్తాడు. షాప్లో వాళ్ళంతా సామాన్యులే కావచ్చు, చాలా తక్కువ మంది షాప్లో వాళ్ళంతా సామాన్యులే కావచ్చు, కానీ అలా అని చెప్పేసి మీరు బెదిరించడం కరెక్ట్ కాదు. దయచేసి వక్ఫ్ బోర్డుకి, చీఫ్ మినిస్టర్ గారికి, డిప్యూటీ సీఎం గారికి, మైనారిటీ మినిస్టర్ గారికి కోరడం ఏంటంటే, ఈ వక్ఫ్ బోర్డు మీద ఇక్కడ అనంతపూర్లో జరుగుతున్న సిచ్యువేషన్స్ మీద తగిన ఎంక్వైరీ చేసి కొన్ని ప్రూవ్ చేసి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. Thank you.